మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన నా తోటి సహోదరులారా, ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చిన కృపను బట్టి మరొకసారి మిమ్మల్ని కలిసినందుకు ఆ దేవాతి దేవుడికి ప్రత్యేకమైన వందనాలు. నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈరోజు భక్తి అంటే, భక్తి ప్రదర్శన ఎలా ఉందంటే, తెల్లని వస్త్రములు ధరించుకుని ప్రతి వారం కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళడం, గడపడం, మందు, సిగరెట్టు, వ్యభిచారము, దొంగతనాలు ఇవన్నీ మానేయడము, ఇది భక్తి. ప్రజెంట్ ఇదే భక్తి. దేవుడు కోరుకున్న భక్తి ఇదే. ఒక మనిషి యొక్క ఆలోచన ప్రజెంట్ ఇదే భక్తి అనమాట. అయితే ఇవి చెడు పనులే, మంచిది మానేయాలి. శరీరానికి, దేహాన్ని పాడు చేసే ప్రతి చెడు వ్యసనాన్ని కూడా మనం వదిలిపెట్టేయాలి. ఇది మరణకరము కాని పాపము. ఇది మరణకరము కాని పాపము. ఇంకొకటి ఉంది, మరణకరమైన పాపము. దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటంటే హృదయంలో పుట్టే ఆలోచనలు, హృదయంలో పుట్టే చెడు ఆలోచనలు, చెడు తలంపులు. నేనేమంటున్నానంటే, ఈ మందు, సిగరెట్టు, ఈ మద్యపానము, లేకపోతే ఇవన్నీ కూడా దేహాన్ని పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదొక్కటి పాపము. ఇది మరణకరము కాని పాపము. అంటే దీని నిమిత్తం ప్రార్థించిన, లేకపోతే దేవుణ్ణి వేడుకున్న, క్షమాపణ అడిగిన వీటికి ప్రాయశ్చిత్తము ఉన్నది. ఇది మరణకరము కాని పాపము. ఇంకొకటి ఉంది, మరణకరమైన పాపము. అదేంటంటే హృదయంలో పుట్టే ఆలోచనలు అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే హృదయంలో చెడు ఆలోచనలు, చెడు తలంపులు. ఇవి శరీరాన్ని పాడు చేస్తుంటే, దేహాన్ని పాడు చేస్తుంటే, ఈ హృదయంలో పుట్టే ఆలోచనలు ఏం చేస్తున్నాయి అంటే ఆత్మని పాడు చేస్తుంది, ఆత్మని నశింపజేస్తుంది అనమాట. ఉదాహరణకి మనం చూసినట్లయితే అసూయ, కుల్లి, కుతంత్రము, ధనాపేక్ష, ఇవన్నీ కూడా హృదయంలో నుంచి పుట్టుకొస్తాయి దారుణమైన ఆలోచనలు. వీటి ద్వారా హృదయం పాడైపోతుంది అనమాట. అందుకే Matthew సువార్త 15 అధ్యాయంలో అంటున్నాడు, ఏమంటున్నాడంటే అక్కడ శిష్యుల విషయంలో అంటా ఉంటాడు, మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారే, మా పితరుల వంశాచారమును పారంపర్యచార్యమును అతిక్రమిస్తున్నారు అని అంటా ఉంటారు మన యేసుక్రీస్తు. అప్పుడు యేసుక్రీస్తు అంటాడు, బయట నుంచి లోపలికి వెళ్ళేది, అంటే మనం తిని ఆహారం కానీ, లేకపోతే తిని పానీయం, తాగి పానీయం కానీ, ఏదైనా ఒక ఘన పదార్థం ఏదైనా మనం తీసుకున్నప్పుడు అది కడుపులోనికి వెళ్ళి అక్కడ జీర్ణమయ్యి అది బయటికి అది వచ్చేస్తుంది, మల విసర్జన అయిపోతుంది అని చెప్తున్నాడు. దాని వలన ఏమీ లేదు అంటున్నాడు. కానీ హృదయంలో పుట్టిది, హృదయంలో నుంచిది అంటే నోట్లోంచి బయటికి వచ్చేదే అపవిత్రపరుస్తుంది మనుషుణ్ణి అంటున్నాడు. బయటి నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచట్లేదు, కానీ హృదయంలో నుంచి నోట్లో నుంచి బయటకు వచ్చేది మాత్రమే మనిషిని అపవిత్రపరుస్తుంది అని తెలియజేస్తున్నాడు దేవుని పిల్లారా. నేనేమంటున్నానంటే మనము చాలా జాగ్రత్త పడతా ఉన్నాం భక్తి విషయంలోనూ. అయితే హృదయం విషయంలో మనం జాగ్రత్త పడుతున్నామా? మన కంట్రోల్లో ఉంటుందా? మన ఆలోచనలు ఎలానే మనం పరీక్షించుకోవాలి. అందుకే అంటున్నాడు మత్తయి సువార్త 10:28 వచనంలో అంటున్నాడు, ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అంటున్నాడు. బాగా అర్థం చేసుకోండి మీరు. దేహమును చంపువారికి భయపడకుడి గాని ఆత్మని దేహమును కూడా నరకములో నశింపజేయవాడికి మిక్కిలి భయపడుడి అంటున్నాడు. దేహాన్ని ఆత్మని, ఆత్మని దేహాన్ని కూడా నశింపజేయగలవాడు ఎవడు? దేవుడు. కాబట్టి ఆయనకి మిక్కిలి భయపడుడి అంటున్నాడు. ఈరోజు నేను ఇది పరిశీలన చేసినప్పుడు మన భక్తి విషయంలో మనము తొట్టిల్లిపోతున్నాము. మన భక్తి విషయం మనం కాపాడుకోలేకపోతున్నాం. మన భక్తి అంటే కేవలము ఈ మందు సిగరెట్లు మానేసి మనం ఇలా బ్రతకడం, రోజు చర్చికి వెళ్ళిపోవడము, కృతజ్ఞత కానుకలు వేసుకోవడము, ఇదే భక్తి అనుకుంటున్నాం. మన హృదయము చెడిపోయి ఉంటుంది. ఎదుటి వారిని ప్రేమించలేకపోతున్నాం. ఎదుటివారు బాగుంటే ఓర్చలేకపోతున్నాం. ఎదుటివారిని ప్రేమించలేకపోతున్నాం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోలేకపోతున్నాం. మన మిక్కిలి చెడిపోయి హృదయము దరిద్రపు ఆలోచనలతో మనం బ్రతుకుతున్నాం. ఎంత భక్తిగా మనం వేషధారణ వేసుకుని ప్రదర్శించినప్పటికీ మన హృదయంలో చెడు ఆలోచనలు ఉండటం వల్ల మన ఆత్మకి భంగం కలుగుతుందని లేఖనాలు తెలియజేస్తున్నాయి పిల్లలారా. దేహాన్ని పాడు చేసేది మరణకరము కాని పాపం అయితే, ఆత్మను పాడు చేసేది మరణకరమైన పాపము. దేహమును పాడు చేసి దాని నిమిత్తం వేడుకున్నప్పుడు ప్రాయశ్చిత్తము కలుగుతుంది కానీ ఆత్మ నిమిత్తము ఆత్మ పాడైపోయిన తర్వాత దానికోసం ప్రాయశ్చిత్తం అడిగినా దొరకదు, క్షమాపణ అడిగినా దొరకదు. అందుకే అంటున్నాడు, ఆత్మను చంపనేరక దేహముని చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును నరకంలో నశింపజేయవాడికి మిక్కిలి భయపడుడి అంటున్నాడు.
కాబట్టి మనం ఎలా బ్రతుకుతున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మన ఆలోచనలు ఎలా ఉన్నాయని మనకు మనం పరీక్షించుకుని మన భక్తి జీవితాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు మీ హృదయంలో ఫలించి విస్తరించును గాక. ఆమేన్. Praise the Lord.